మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలు పరిష్కారం కావాలంటే కంటోన్మెంట్ బోర్డుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో బోర్డుకు ఎన్నికలు నిర్వహించాలని స్పష్టం చేశారు. ఎన్నికలు లేకపోవడంతో క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలు పడకేసినట్లు ఆయన వెల్లడించారు. ఇప్పటికైనా బోర్డు అధికారులు, కేంద్ర ప్రభుత్వం స్పందించాలని, ఇదే విషయంపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి ఎన్నికలు నిర్వహించేలా ఒత్తిడి తీసుకువస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
చర్చకు ఏమొచ్చిందంటే గత 2015లో ఎలక్షన్ కావాల్సింది, ఇప్పుడు 2015కి ఎలక్షన్ 20కి కావాల్సింది, ఇప్పుడు 25 కూడా అయిపోతుంది. 6 సంవత్సరాల దగ్గరకు వస్తుంది కాబట్టి ఎలక్షన్ కాకుండా ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షనే తీసుకొచ్చింది. స్థానికుల సమస్యలు పరిష్కరించడానికి లోకల్ రిప్రజెంటేటివ్ బాడీ ఉండాలనేసి, అలాంటిది లేకుంటే ఇప్పుడు ఎక్కువ సమస్యలు పెరిగిపోతుంది కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళను మనకు అఫీషియల్ అన్నా యాడ్ చేయాలి, లేకుంటే ఎలక్షన్ అని పెట్టాలని చెప్పడం జరిగింది. బ్రిగేడియర్ గారు కూడా ఎలక్షన్ పెట్టడానికి పైన మాట్లాడతాను కూడా వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే election is very very important. ఎక్కడైనా కూడా ఈ సిస్టమ్ ఎందుకు తీసుకొచ్చారంటే కింది స్థాయి వారికి ప్రజలకు అన్ని సమస్యలు పరిష్కారాలు కావాలి, వారి అవసరాలకు అనుగుణంగా గవర్నమెంట్ ఉండాలనే ఉద్దేశంతో సర్పంచ్ నుంచి కార్యం మొదలవుతుంది. కాబట్టి మన దగ్గర ఇప్పుడు బోర్డు ఎలక్షన్ లేకుండా చాలా మందికి ఇబ్బంది అవుతుంది అన్ని విధంగా. కాబట్టి అది కూడా తొలగిపోవడానికి వారు కూడా చూసుకోవాలా. మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి కూడా ఎలక్షన్ పెట్టే విధంగా ఢిల్లీలో మాట్లాడమని చెప్తాను.
తెలంగాణ స్కూల్ కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో zonal level championship kabaddi, kho kho పోటీలను ప్రారంభించినట్లు కాంగ్రెస్ నేత, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలిపారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. జోనల్ స్థాయి నుంచి 10 టీములు పోటీ పడతాయని వివరించారు. ఈ కార్యక్రమంలో All India coordinator vice president B Surender, SVVS college principal, Telangana state secretary B Harikrishna, organised secretary B Laxman, పీటీలు, JP Yuvasena సభ్యులు కరణ్ సింగ్, వరప్రసాద్, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. నియోజకవర్గం సమగ్రాభివృద్ధే లక్ష్యంగా కాలనీల్లో పర్యటించినట్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. స్థానిక 8వ వార్డు బొల్లారంలోని Chintal Bazar Vivekananda welfare association colony, Sneha కాలనీలలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పర్యటించారు. పరిష్కారానికి నోచుకోని డ్రైనేజీ, అంతర్గత రహదారులు, పార్కులను అభివృద్ధిపై స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించారు. పెరిగిన జనాభాకు అనుగుణంగా వాటిని అభివృద్ధి చేయకపోవడంతో సమస్యలు తప్పడం లేదని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గానికి అభివృద్ధి కోసం నిధులైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని, ఆ నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి, కదిర్వన్, బాలరాజు, రామ్, ప్రేమ్ తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.